హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి నిన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సోమవారం రోజు ఉదయాన్నే టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది. ఆరున్నర అంటున్నావు, అక్కడేం ఎండ అంత మంచిగా పడుతుంది అనుకుంటున్నారేమో. నిజమండి, సిక్స్ థర్టీకే ఫుల్ ఎండలు అనమాట. Six thirty, six forty five, seven లోపే ఎండ వచ్చేస్తుంది. అందులో సడన్గా మళ్ళీ వర్షం పడిపోతుంది అనమాట. ఆ ఎండ కూడా చాలా బీభత్సంగా ఉంటుంది. అసలు ఇంట్లో కూడా ఉండలేకపోతున్నాము. నా మిషన్స్ కూడా హ్యాంగ్ అయిపోతున్నాయి అనమాట. సమ్మర్లో మంచిగా జూన్ మేలో ఎలా అయితే ఎండలు ఉంటాయో, జూన్లో తగ్గిపోతాయండి, మేలో అలా ఉంటాయి కదా మనకి ఎండలు, అంత ఎండలు అనిపిస్తున్నాయి అనమాట. ఒక్కొక్క రోజు అయితే తట్టుకోలేకపోతున్నాము, ఎందుకో ఇంత విపరీతమైన ఎండలు అనిపిస్తుంది. వర్షం పడుతుంది, నెక్స్ట్ డేనే ఎండ వచ్చేస్తుంది. అలా జరుగుతుంది. ఎందుకో క్లైమేట్ అనేది విచిత్రంగా బిహేవ్ చేస్తుంది. సో నెక్స్ట్ అయితే సోమవారం రోజు ఉదయాన్నే అండి, అంటే కరెక్ట్గా సెవెన్ అయ్యింది అనుకోండి, సిక్స్ థర్టీకి నేను లేచిన వెంటనే కూడా ఇంక ఇంట్లో లోపలంతా కూడా సర్దేసుకొని తీరిగ్గా ముగ్గు పెట్టడానికి అయితే బయటకు వస్తాను అనమాట. సెవెన్ అనుకోండి. సో దాని తర్వాత అయితే నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. సో డైలీ రొటీన్లో ఇది ఒక మెయిన్ పార్ట్. నాకు చాలా ఇష్టము ఈ టైం అనేది.
నాకు
కాకపోతే కుదరట్లేదు ఇక్కడ కూడా కొంతసేపు కూర్చుందామన్నా కానీ, ఎందుకంటే అలా ఉంది పరిస్థితి లోపల. పదే పదే చెప్తే వర్క్స్ గురించే చెప్పినట్టు అవుతుంది కానీ వ్లాగ్స్ గురించి చెప్పినట్లేదు. నిజంగా తినడానికి పడుకోవడానికి కూడా టైం ఉండట్లేదండి. అంత బిజీ బిజీగా ఉంది ఈ సీజన్ అయితే, ఎందుకో తెలియదు. మొన్న శ్రావణ మాసం అయిపోయింది, కొంచెం అట్లాగా ఊరికెళ్ళాను కదా వినాయక చవితికి, ఆ టూ డేస్ అట్లా ఊపిరి పీల్చుకున్నా అంతే, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో మాట్లాడడానికి తినడానికి కూడా టైం ఉండట్లేదు అనమాట. డైలీ అలా ఉంటుంది పరిస్థితి. ఇంకా అందుకని వర్క్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఇంకా లోపల రూమ్లో ఉన్న క్లాత్స్ ఇవన్నీ కూడా సర్ది పెట్టేసి బయటకు వచ్చి ముగ్గు పెట్టేసి ఇంకా మిషన్స్ అయితే స్టార్ట్ చేసి ఒక అర్ధ గంట టైం వేస్ట్ అయినా కానీ చాలా వరకు కూడా టైంకి అయితే డెలివరీ చేయలేను.
కోవాలి.
అందుకని హడావిడిగా పరిగెస్తున్నా. మిషన్స్ అవి స్టార్ట్ చేసేసిన తర్వాత ఇంకా క్లీనింగ్ చేసుకుంటున్నానండి. హౌస్ అంతా కూడానే పై పైనే మంత్లీ క్లీన్ చేసుకుంటాం కదా, అలాగైతే పై పైన క్లీన్ చేసుకుంటూ లోపల మిషన్స్ దగ్గర చెత్త ఇదంతా ఉంటే అదంతా బయట వేసేసి కాల్ చేసి ఇంక ఇల్లు కూడా ఈరోజు తుడిచేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఒక టూ డేస్ బ్యాక్ నేను చూశానండి, గుమ్మడికాయ కాసింది.
చిన్నదే కదా అది.
టూ డేస్ కాదు, అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు చూసారనమాట ఆ వినాయక చవితి ముందు. సో కాయ అయితే పెద్దగా అయిపోయింది, బయట ఓపెన్ ప్లేస్లో ఉంటుంది కదండి. సో మన కాయ కాబట్టి మనమే కోసుకుందాము అంటే మనమే చెట్లు అవి గుమ్మడికాయలు కొట్టి ఇక్కడ ఇంటి ముందు వేస్తూ ఉంటాం కాబట్టి మన ప్లేస్లోనే పడింది. ప్లేస్ మంది కాకపోయినా గింజ మందే కాబట్టి మనమే కోసేసుకుందాం కాయ అని చెప్పేసి తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా మళ్ళీ అక్కడ ఉండింది అనుకోండి ఎవరొకరు కోసుకెళ్ళిపోతారులే, మనకు కూడా కావాలి అమావాస్యకి అని చెప్పేసి లోపల పెట్టేసుకుంటున్నాను. ఇంకా అక్కడ దిష్టికి కూడా కడతాం కదా, అది కూడా కొంచెం కాయ బాగలేదనమాట. సో అక్కడైనా కట్టేద్దామని మంచి బూడిద గుమ్మడికాయ అండి.
ఇక్కడ నుంచి సోమవారం
సోమవారం రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. న్యాచురల్గా ఇంతకు ముందులాగా ఫోకస్డ్గా చేయలేకపోయినా ఏదైనా కానీ మనం రెండు పడవల మీద కాలు పెట్టినప్పుడు ఏదైనా కానీ పర్ఫెక్ట్గా చేయలేము అన్నట్లు ఇప్పుడు యూట్యూబ్ అనేది నేను పర్ఫెక్ట్గా చేయలేకపోతున్నాను. డైలీ కూడా వీడియోస్ పెట్టలేకపోతున్నాను. కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట కొంతమంది, నంబర్కి మెసేజ్ పెడుతుంటారు, ఒక టూ డేస్ గ్యాప్ వచ్చిందంటే ఏమైంది అంత, ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి కామెంట్స్ పెడుతూ ఉంటారు. నిన్న కూడాని ఒక్క వీడియో అయినా డైలీ పెట్టొచ్చు కదా మా కోసం అని చెప్పేసి, అందుకని వీలైనంత వరకు న్యాచురల్గా పెద్ద పెద్దగా మన వ్లాగ్స్లో ఎక్స్పెక్ట్ చేయకండి, నేను ఎలా ఉంటానో అలా న్యాచురల్గా వ్లాగ్స్ అయితే చేసి పెడుతూ ఉంటాను. సో ఇంకా చెత్త కాల్చడం మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే ఇంకా లోపలికి వెళ్ళిపోయి మిగిలిన పనులు అయితే చూసుకోవాలి. ఈరోజు ఉదయాన్నే అండి సిక్స్కే నిద్ర లేచామన్నమాట. సారీ సిక్స్ థర్టీ అని చెప్పే స్టార్టింగ్లో లేచి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాం అనమాట. పార్కింగ్ ఏరియా ఇంకా బయట అంతా కూడా. నేను ఒకటే కాదురండి, హెల్పర్ కూడా ఉన్నారు. తను, నేను, సురేష్ గారు అందరం కలిసి ఎక్కడొక్కడ సర్ది పెట్టేసి అన్నీ చేస్తేనే ఇవన్నీ సెట్ అవుతాయి అనమాట. ఒకరు చేసే పని కాదు. పార్కింగ్ ఏరియా కూడా నీట్గా క్లీన్ చేశాను కదండి. ఎందుకో స్టెప్స్ చూసినప్పుడు నాకు మంచిగా ముగ్గు పెట్టాలనిపించింది. ప్రతిసారి కడిగినప్పుడైతే పెడుతూ ఉంటానులేండి, అటువైపు ఇటువైపు తామర పువ్వులు అయితే గీస్తూ ఉంటాను. మిడిల్లో ఏమో పెయింట్తో వేసేసాను కాబట్టి మిడిల్ అయితే రెగ్యులర్గా ఏం గీయను. అండ్ పార్కింగ్ ఏరియాలో కూడా ఇంతకుముందు వేసేదాన్ని, కానీ ఇంకా ఆ టైల్స్ అంత సపోర్ట్ చేయక ఆ గ్యాప్స్ ఉన్నాయి కదా వాటన్నింటిలో ముగ్గు వెళ్ళిపోవడము, నల్లగా అయిపోవడము ఇదంతా ఉండేసరికి ఎందుకులే అని చెప్పి పార్కింగ్ ఏరియాలో వేయను. ఎప్పుడైనా ఇలా కడుగుతూ ఉంటాం కదా వారానికి ఒకసారి, అప్పుడైతే సింపుల్గా ముగ్గు కర్ర అయితే గీసేస్తాను. ఎందుకో కడిగినప్పుడు వెంటనే ముగ్గు వేస్తే ఆ పాజిటివ్ లుక్ అనేది చాలా బాగుంటుంది కదా, అందుకని అలా వేస్తూ ఉంటాను అనమాట ప్రతిసారి. తర్వాత ఇంకా స్టెప్స్ దగ్గర కూడా ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా అమ్మ వాళ్ళప్పటి నుంచి స్టెప్స్ దగ్గర ఎక్కడైతే గుమ్మం ఉంటుందో ఆ గుమ్మం దగ్గరే ముగ్గులు పెడుతూ ఉంటారు. సో నేను కూడా చాలా మందిని చూస్తూ ఉంటాను కదా స్టెప్స్ దగ్గర ఇక్కడంతా కూడా పెడతారు. ఎందుకనేది రీజన్ ఏమన్నా తెలుసా?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీ అందరితో పాటు నేను చాలా వరకు పికిల్స్ టేస్ట్ చేశాను, కానీ ఏది కూడా రివ్యూ అయితే చేయలేదు. కొన్ని నేను కొనుక్కున్నాను అండ్ కొన్ని తెలిసిన వాళ్ళు వాళ్ళ దగ్గర కూడా టేస్ట్ చేశాను అనమాట. నేను మళ్ళీ చెప్పలేదన్నమాట ఏముందులే అని చెప్పేసి. బట్ ఈసారి ఏంటంటే మన సబ్స్క్రైబర్ అండి, తను మన ఇంటికి దగ్గరలోనే ఉంటారనమాట అండి. మీకు నచ్చితే చెప్పండి అని చెప్పేసి అయితే మనకి కొన్ని పికిల్స్ అయితే పంపించారు. సో నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. హోమ్లీ హోమ్ ఫుడ్స్ అని చెప్పేసి తను ప్యాకింగ్ కానీ ఇదంతా కూడా చాలా బాగా చేశారు. సో ఇంకా మనకి ఆన్లైన్ కూడా చేస్తారు, ఆఫ్లైన్ అనేది స్క్రీన్ మీద నేను నంబర్ ఇస్తాను. సో తను మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఇంకా క్లియర్గా డీటెయిల్స్ అయితే చెప్తుంది. వీటన్నింటికి కూడా నీట్గా మనకి ప్రొఫెషనల్గా అయితే చేస్తుందండి ప్యాకింగ్ ఇదంతా కూడా మీకు నేను చూపిస్తాను. సో తన దగ్గర veg pickles, non veg pickles అయితే నేను తీసుకున్నాను అనమాట. వెజ్కి వెజ్ పర్ఫెక్ట్ ఉంది, నాన్ వెజ్కి నాన్ వెజ్ కూడా పర్ఫెక్ట్ ఉందన్నమాట.
వెజ్ పికిల్స్ అలాగే నాన్ వెజ్ పికిల్స్ అన్నీ కూడా పంపించిందండి. సో నిజంగా చాలా బాగున్నాయి అనమాట టేస్ట్, అందుకనే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో ప్రాన్స్ కానీ అండ్ సాఫ్ట్గా ఉంది. మెయిన్లీ ఏంటంటే మసాలా ఇవి కూడా చాలా లైట్గా అయితే యూజ్ చేస్తున్నారు. అండ్ ప్యాకింగ్ కూడా మీరు చూసినట్లయితే ఎంత ప్రొఫెషనల్గా నీట్గా ఉందో మీరు చూడొచ్చు. ప్రైజెస్ ఇవన్నీ కూడా తను మీకైతే లిస్ట్ అయితే పంపిస్తుందండి. ఎవరికైతే నీడెడ్ ఉంటుందో వాళ్ళే కాల్స్ అంటే మెసేజెస్ అవి చేయడానికి ప్రయత్నించండి. సో ఊరికే టైంపాస్ అలాగైతే చేయొద్దు. సో తనకి మీరు ఎవరైనా కానీ ఇంట్రెస్టెడ్ ఉంటే చాలా వరకు కూడా మనకి ప్రజెంట్ బిజీ షెడ్యూల్లో నేనైతే ఆ రోజు సండే రోజు అండి ఫుల్ వర్క్స్ ఉన్నాయి, కస్టమర్స్ విజిటింగ్ ఉండటం వల్ల.
ఆ రోజు ఇంట్లో వంట అయితే ఏం చేయలేదు. ఆ టైంకి తిన్న పికిల్స్ అయితే నాకు చాలా యూజ్ అయ్యాయి. అండ్ చాలా స్పైసీగా టేస్ట్గా కూడా అనిపించాయి అనమాట. అంటే స్పైసీ అంటే మరీ ఓవర్ స్పైసీ కాదు, అంటే పుల్ల పుల్లగా కారకారంగా నాలుగుకి మంచిగా రుచి అనిపించింది అనమాట ఆ రోజు సండే కాబట్టి. సో అలాగైతే పికిల్స్ చూసారు కదా, నాకు గోంగూర చికెన్ అయితే భలే నచ్చింది. సో ఇలాగా మనం ఆర్డర్ పెట్టేసుకొని చేసుకోవచ్చు అనమాట. సో నంబర్ ఇస్తాను కదండి, ఆన్లైన్ వాళ్ళు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నెల్లూరులో ఉండే వాళ్ళు కూడా డైరెక్ట్గా అయినా మీరు మాట్లాడి తీసుకోవచ్చు అనమాట. తనతో తన డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంకా ముక్కలు కూడాని మనకి పికిల్స్ అంటే కొంచెం గట్టిగా అనిపిస్తాయి కదండి, రొయ్యలు కానీ చికెన్ కానీ గట్టిగా అయితే అస్సలు లేదు, చాలా సాఫ్ట్గా అంటే మనము తినడానికి ఈజీగా ఉండేలాగానే ఉందన్నమాట. రొయ్యలు కూడా చాలా బాగుంది, గోంగూర చికెన్ కానీ అన్నీ కూడా చాలా టేస్ట్ వైజ్ చాలా బాగున్నాయి. అండ్ వెజ్ పికిల్స్ కూడా నేను వీడియోలో చూపించలేదు కానీ పర్ఫెక్ట్ ఉన్నాయండి, ట్రై చేయండి ఎవరైనా కావాలి అంటే.
కావాలి అంటే ట్రై చేయండి. నిజంగా టేస్ట్ నేను చెప్పానని కాదు కానీ మీ అందరికీ నచ్చుతుంది. ఈవెన్ పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా ఉందన్నమాట పికిల్స్ అనేవి. స్పైస్ లెవెల్స్ కానీ మసాలా ఎక్కువ లేకుండా ఈజీగా ఉన్నప్పుడు అలాంటప్పుడు కొంచెం స్పైస్గా తినాలి అనిపిస్తూ ఉంటుంది కదండి, కొంచెం ఉప్పు కారాలు అలాంటివి. సో అలాంటప్పుడు కొంచెం ఒక రెండు ముద్దలు తినడానికైనా కానీ టేస్ట్ చాలా బాగుంది. వెజ్ పికిల్స్ కూడా చాలా టేస్టీగా, అంటే ఆవకాయ కానీ టమాటా తొక్కు ఇలాంటివన్నీ కూడా భలే చేసిందండి. నిజంగా చెప్తున్నా, దేంట్లో కూడా ఇది తక్కువైంది ఇది ఎక్కువైంది అనడానికి కూడా లేదు, అంత పర్ఫెక్ట్గా వేసింది అనమాట ఉప్పు కారాలు అవన్నీ కూడాని. స్క్రీన్ మీద అయితే నేను నేను నంబర్ ప్రొవైడ్ చేస్తాను, ఆఫ్లైన్ అయినా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉందన్నమాట. ఆన్లైన్ ఉండే వాళ్ళు కూడా మీరు ట్రై చేయొచ్చు. తనైతే ఫ్రెష్గా ఎప్పటికప్పుడు పికిల్స్ అనేవి చాలా జాగ్రత్తగా అండ్ నీట్గా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసి అయితే పంపిస్తుంది.
Double layer pack.
ప్యాకింగ్ కూడా మీరు చూడొచ్చు, డబుల్ లేయర్ ప్యాకింగ్తో అయితే పంపిస్తుంది అనమాట. హ్యాపీగా మీ ఫుడ్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు.
వాల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అదైతే రెగ్యులర్గా క్లీన్ చేయను కదా. సో వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేసుకుంటాను, మండే కానీ థర్స్డే కానీ. సో ఈరోజు అయితే ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నా. సో ఇంకా ఈ జిడ్డు అయితే వదలట్లేదండి, చాలా వరకు జిడ్డు పట్టేస్తూ ఉంది కిచెన్ని. ఎట్లా చేయాలనేది అర్థం కావట్లేదు. వీలైనంత వరకు మెయింటైన్ చేస్తూ ఉన్నా కానీ ఈ ఆయిల్ వల్ల అసలు ఎంత క్లీన్ చేసినా కానీ ఏదో ఒక దగ్గర అయితే ఉండిపోతూ ఉంటుంది.
ఇంకా కిచెన్ని కూడా పై పైన మొత్తం ఆ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంక సెల్ఫ్ ఉంది కదా, ఇది కొంచెం ఓపెన్ సెల్ఫ్ కాబట్టి ఇందులో కొంచెం డస్ట్ అది ఉండిపోతూ ఉంటుంది. వారానికి ఒకసారి అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. సో అది కూడాని పర్టికులర్గా ఏ వారం అని కాదండి, వీలైనంత వరకు సోమవారం కానీ గురువారం కానీ ఈ రెండు రోజుల్లో ఒక రోజు ఉండేలాగైతే చూసుకుంటాను. ఒక్కొక్కసారి బద్ధకంతో మానేస్తూ ఉంటాంలేండి. అలాగే ఈసారి అయితే ఒక టూ వీక్స్ అయితే మిస్ అయిపోయింది అనమాట. సో అందుకని ఇంక ఈ రోజు అయితే మొత్తం క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా డీప్ క్లీన్ కూడా చేసుకోవాలండి, ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉన్నాను కానీ కుదరట్లేదు. ఇంకా సంక్రాంతి కూడా వచ్చేస్తుంది కాబట్టి సంక్రాంతి టైంకైనా కానీ డీప్ క్లీన్ అయితే చేసుకోవాలండి. అంటే డీప్ క్లీన్ అంటే లోపలవి అన్నీ తీసేసి క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. మరీ వన్ ఇయర్ దాకా అంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి చేశాను.
ఇలా అయితే సర్దేశాను, నా మొబైల్లో స్టోరేజ్ అయిపోవడం వల్ల చూపించలేకపోయాను.
సో మరీ అంత టైం ఎందుకులే అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి నేను నీట్గా సెట్ అయిపోయాయి అనమాట.
ఇంకా కొన్ని అయితే బయట ఉన్నాయి. సో అవి కూడా తెచ్చిన తర్వాత నీట్గా అయితే సెట్ చేస్తాను.
ఈ పేపర్ వచ్చేసి వేసుకుంటాను. నార్మల్గా వాల్ స్టిక్కర్స్ లాంటివి ఉంటాయి కదా, అలాంటివి, లేదంటే మనకి సెల్ఫ్ కవర్స్ అలాంటివి వేసేస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే అవి నాకు లేవు. దేవుడి రూమ్లోకి అని చెప్పేసి వాల్ పేపర్ లాంటిది తెప్పించుంటే అదైతే వేసేసాను అనమాట, వైట్ది బాగుంది కదా.
సో ఇంకైతే పాలు కాగిపోయాయి, ఒక మంచి కాఫీ అయితే తాగేస్తాను.
దాని తర్వాత అయితే ఇంకా పాలైతే పెట్టేసుకున్నాను. పనంతా అయిపోయింది. ఇంకా లాస్ట్లో తడిగుడ్డ అయితే వేయాలన్నమాట. పనంతా అయిపోయి పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత వేసేస్తే సరిపోతుంది. ఇంకా తర్వాత అయితే కాఫీ కలుపుకుంటున్నానండి. సురేష్ గారు అయితే రీసెంట్గా ఫుల్ తిట్టేస్తున్నారనమాట కాఫీ తాగితే. కాఫీ తాగడం వల్లేను ఇదంతా వచ్చేది, కాఫీ అస్సలు తాగకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. నార్మల్గా సురేష్ గారు కాఫీ కల్పించేవాళ్ళు కదండి, తను ఇంకా నేను ఇవ్వనంటే ఇవ్వనని చెప్పేసి పంతం అనమాట. గొడవ పొద్దున్నే దాన్ని అడిగితే ఎందుకులే అని చెప్పేసి తను లేని టైంలో నేనే దొంగతనంగా కాఫీ కలుపుకొని తాగేస్తున్నా. ఇంతకుముందు డైలీ త్రీ టైమ్స్ అయితే తాగేదాన్ని అనమాట. మార్నింగ్ నిద్ర లేవగానే ఇంట్లో పని అయిపోగానే తాగేదాన్ని. దాని తర్వాత స్కూల్కి వెళ్ళిపోతారు కదా పిల్లలు, అప్పుడు స్ట్రెస్ అయిపోయాను, కొంచెం నాకు యాక్టివ్నెస్ కావాలంటే కాఫీ ఇవ్వాలి అని చెప్పేదాన్ని అనమాట. అప్పుడు ఒకసారి తాగేదాన్ని, మళ్ళీ ఈవినింగ్ ఒకసారి తాగేదాన్ని. బట్ ఇప్పుడు ఒక్కసారి తాగాలన్నా కానీ భయపడుతూ భయపడుతూ తాగుతున్నా. ఒక్కసారి కంట్రోల్ టోటల్గా టూ టైమ్స్ అయితే ఆఫ్ చేసేసాను. ఆ వన్ టైం తను చెప్పేది కూడా నా హెల్త్ గురించే కాబట్టి నేను కూడా ఆలోచించాలి. కాఫీ మానేసి టీ అయినా తాగు, మరీ అంత ఉండలేకపోతే కాఫీ అస్సలు వద్దు అని చెప్పేసి అంటారు. అదేమన్నా అంటే గ్రీన్ టీ తాగు అంటారు. గ్రీన్ టీ నా వల్ల అస్సలు కాదు, వాటర్ అయినా తాగు గమ్ముగా ఉంటాను కానీ గ్రీన్ టీ అయితే అస్సలు తాగరని చెప్పేసి చెప్తూ ఉంటాను అనమాట. ఇంకా నేనైతే లౌక్యకి జడలు అయితే వేసేస్తున్నానండి. పిల్లలిద్దరు కూడా స్నానం అయితే చేసేసారనమాట. ఇంకా జడలు వేసేసి లౌక్యనైతే రెడీ చేస్తున్నా. ఒక త్రీ డేస్ అయితే హాలిడేస్ వచ్చాయి కదండి. లౌక్య బర్త్డే వచ్చింది, దాని తర్వాత వెంటనే కూడా నేను నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళలేదనమాట. సో తన బర్త్డే అనుకున్నట్లుగా సెలబ్రేట్ చేసుకోలేకపోయిందంట. దానివల్ల నైట్ అంతా ఏడుస్తూ ఉంటే సర్లే నెక్స్ట్ డే స్కూల్కి వద్దనేసరికి హ్యాపీ ఫీల్ అయిపోయింది. అది బర్త్డే గిఫ్ట్ అంట. తర్వాత మళ్ళీ సెకండ్ సాటర్డే వచ్చింది, సండే వచ్చింది. మండే స్కూల్కి వెళ్ళాలంటే కష్టమైపోయింది. ఆ మండే సాటర్డే రోజు ఏమైంది అంటే తన దగ్గర రిబ్బన్స్ టూ పెయిర్స్ ఉన్నాయండి రెగ్యులర్గా వేసుకునేవి. అవి ఆనందంలో ఎక్కడ పెట్టేసిందో పెట్టేసింది, అవి అస్సలు కనిపించట్లేదు. ఇంకా రిబ్బన్స్ కనిపించట్లేదని గోల గోల చేసేస్తూ ఉందన్నమాట. అలా ఉంటుంది లౌకే చేసే పనులు. సరే అని చెప్పేసి నార్మల్ హెయిర్ బ్యాండ్స్ అయితే వేసి ఇంకా సాయంత్రం అయినా ఇంకొక పెయిర్ అయినా తీసుకురావాలి. అవి మొన్న వాష్ చేసి పెట్టానండి, నేను జాగ్రత్త చేస్తానమ్మా అని చెప్పేసి ఎక్కడో పెట్టేసింది, అతి జాగ్రత్త చేసేసింది అనమాట. దానివల్ల అసలు ఇల్లంతా వెతికినా కానీ దొరకట్లేదు. ముగ్గురం కలిపి వెతికాము, ఎందుకంటే తను చాలా నసపెట్టేస్తుంది ఏదైనా దొరకకపోతే, పర్ఫెక్ట్గా వెళ్ళాలి అంటదనమాట స్కూల్కి. కాకపోతే అది దొరకలేదు. అందులోనూ లవ్కి ఇప్పుడు సిపిఎల్ కదండి, సిపిఎల్ రూల్స్ ఫాలో అవ్వకపోతే ఇంకా పిల్లలు కూడా ఫాలో అవ్వరు, టీచర్స్ కూడా తిడతారు కదా. అందుకని చెప్పి నేనే సిపిఎల్ అమ్మా, నేనే మర్చిపోతే ఎలాగా అని చెప్పేసి గొడవ పడుతూ ఉంటుంది అనమాట నాతో. అప్పటికి ఇల్లంతా వెతికాం కానీ ఎక్కడా దొరకలేదు. ఇంకా సరే అని నార్మల్గా అయితే జడలు వేసేస్తున్నాను. సురేష్ గారు అయితే పిల్లలకి ఇంకా టైం అయిపోతుంది, ఎయిట్ థర్టీకి వ్యాన్ వచ్చేస్తుంది. ఇంతకుముందు ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఒక టెన్ మినిట్స్ అటు ఇటుగా వచ్చేది, కానీ ఇప్పుడు లేట్ అయిపోతుంది అనమాట. సో తొందరగా వచ్చేస్తుంది, అందుకని ఇంకా నేను జడలు వేసేస్తుంటే సురేష్ గారు అయితే దోశలు వేసేస్తున్నారు.
ఇంక ఈరోజు అయితే కాకరకాయలు కోసేద్దాం అనుకుంటున్నానండి. చాలా రోజులు అయిపోయింది. ఇంకా రెండు రోజులు ఉంటే పండుగ అయిపోతాయి అన్నమాట. ఇంకా రసం కూడా ఉన్నాయి. రసంలోకి కాంబినేషన్ కాకరకాయలు బాగుంటాయి కదా, సో అందుకని కట్ చేసేస్తున్నాను. చూడండి బాగా పెద్దగా అయ్యాయి అన్నమాట. చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. ఇది మరీ చిన్నది అయినా కానీ కోసేస్తాను, మళ్ళీ ఒకటి అర వస్తే సరిపోవు కదా, అందుకని చెప్పి. ఒకటైతే వదిలేస్తాను. ఆ గింజలు మళ్ళీ వేసామనుకోండి మళ్ళీ మనకి కాకరకాయలు వస్తూనే ఉంటాయి కంటిన్యూగా. చూడండి ఇది ఆల్రెడీ కొంచెం పండుగ అయింది. దీన్ని అలాగే వదిలేసాను అనుకోండి కాయలు వస్తాయి. సరిపోయింది. ఈ కాయ నేను త్రీ డేస్ నేను చూడలేదు, ఈరోజు చూశాను. ఇంకా నాకైతే సరిపోతాయి అన్నమాట కర్రీకి. చూడండి ఇది కింద ఉండే, నేను చూడలేదు అస్సలు. ఇదంతా కూడా వంగనారండి, వంగ చెట్లు, తెల్ల వంకాయలు. సో అమ్మ వాళ్ళు అయితే వేశారనమాట మొన్న వచ్చినప్పుడు. ఇంకా దీన్ని అయితే పీకేసి ఇక్కడంతా వేస్తాను, అప్పుడు మనకి వంకాయలు కూడా వచ్చేస్తాయి. ఇంకా కూడా ఉండొచ్చు. ఫైనల్గా చూడండి ఒక హాఫ్ కేజీ అయితే ఉండొచ్చు, మంచిగా అనిపిస్తుంది. సో ఇవన్నీ మన చెట్టు కాయలు అనమాట. ఈరోజు దీంతో అయితే మంచి కాకరకాయ చేసుకోవచ్చు. గుత్తి కాకరకాయ బాగుంటుందంట, కానీ నాకైతే తెలియదు కాబట్టి నేను నార్మల్గానే ఫ్రై చేసుకుంటా.
చూసారు కదా నా ఫేస్లో ఆనందం, ఏదో సాధించేసినట్లు. మన ఇంట్లో కూరగాయలు కదండి, అది కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దోసకాయలు కానీ కాకరకాయలు కానీ ఇవన్నీ మన ప్రమేయం లేకుండా ఇవన్నీ రావడము, కాయలు కాయడము జరిగిపోయింది. సో ఇంకా హ్యాపీగా దాంతో అయితే కొన్ని ఫొటోస్ అవి తీసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళేసి కాకరకాయ ఫ్రై అయితే చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు కొంతమంది నా ఫేస్ గురించి మాట్లాడుతూ ఉంటారండి, నీ ఫేస్ ఏంటంటే అలా అయిపోయింది ఇలా అయిపోయింది అని చెప్పి. నా ఫేస్ నిద్రలేచి ఫేస్ వాష్ చేసుకోవడానికి కూడా కుదరట్లేదండి. ఫేస్ వాష్ అంటే వాటర్ వేసి కడిగేసుకుంటాను, కానీ స్కిన్ కేర్ కానీ అట్లీస్ట్ ఆ ఫేస్కి కొంచెమైనా మాయిశ్చరైజర్ పూసేంత టైం కూడా దొరకట్లేదు నాకు.
సో దానివల్ల నా ఫేస్ కొంచెం డల్ అయిందే కానీ ఫేస్ ఏం పాడవలేదు. నేను ఐఫోన్ యూజ్ చేస్తాను కదండి, ఐఫోన్ అయితే పిచ్చి పిచ్చిగా రకరకాలుగా బిహేవ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా కనిపిస్తుంది. నా స్కిన్ మీద లేని ప్రాబ్లమ్స్ కూడా చూపిస్తుంది. నాకు కొంచెం పింపుల్స్ ఉన్నాయి అంతే, అంతకు మించి ఇంకేం లేదు. కొంచెం డార్క్ స్పాట్స్ అయితే ఉన్నాయన్నమాట. దానికి ట్రీట్మెంట్ కూడా తీసుకున్నాను లైట్గా. నాకు ఎండ అవి తగలకూడదు అంటే నేను ఎండలోనే ఊరికెళ్ళినప్పుడు అలాంటప్పుడు తిరుగుతూ ఉంటాను కదా, అది కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. అంతేకాని ఫేస్ అలా అయిపోయింది ఇలా అయిపోయింది అని కొంతమంది ఎందుకు అదొక ఆనందం, ఎవరైనా ఎదుటి వాళ్ళు నాశనం అయిపోతూ ఉంటే వాళ్ళకి అదొక ఆనందం అనమాట. అలా కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఓకేలేండి, ఉన్నది ఎక్కడికి పోదు, లేనిది ఎక్కడికి రాదు అన్నట్టు మనకున్న దాంతో మనం తృప్తి పడాలి ఇంకంతే. తర్వాత అయితే ఇంకా రుత్విక్ వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. రుత్విక్ని పౌడర్ పూసుకోమన్నాను, మొత్తం తెల్లగా పూసుకొని వచ్చాడండి. ఆ వాటర్ అది ఉంచుకొని ఫేస్ మీద తుడుచుకోకుండా. ఇంకొక రోజు కూడా పర్ఫెక్ట్గా రెడీ అవ్వలేవా రుత్విక్, ఫిఫ్త్ క్లాస్కి వచ్చేసావు అని చెప్పేసి ఇంకా మాట్లాడుతూ తల అయితే దువ్వాను. రుత్విక్కి లౌక్య తనకంటూ తను కొన్ని ఓన్గా అయినా చేసుకుంటుంది, కానీ రుత్విక్ అలా చేసుకోలేడండి, అది నేర్పిస్తూ ఉంటాము. తర్వాత అయితే ఇంక రుత్విక్కి కూడా కొంచెం ఆయిల్ పెట్టేసి తల అయితే దువ్వేసి ఇంకా పిల్లలిద్దరిని స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. దాని తర్వాత ఇంకా కాకరకాయలన్నీ కూడా కట్ చేసేసుకొని ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేసేసుకోవాలి అని చెప్పి వాటర్లో నానబెట్టాను. కొంచెము పెరుగు అవి వేసి పెడదాం అనుకున్నాను, కానీ టైంకి నాకు దొరకలేదనమాట పెరుగు అవి, ఇంకా ఇంట్లో లేవు. ఇంకా సరేలే అని చెప్పేసి నార్మల్గానే నేను ఫ్రై చేసుకుంటాను అనమాట. ఆయిల్ అవి వేసేసి కొంచెం అంత వెల్లుల్లి ఎక్స్ట్రా వేసుకుంటాను, బాగుంటుంది ఫ్లేవర్ అనేది. కొంచెం ఆవాలు అంతే, ఇంకా అంతకు మించి ఎక్స్ట్రా ఏం వేసుకోను. లాస్ట్లో కొంచెం అంతా పప్పుల పొడి చల్లేసుకున్నానంటే పర్ఫెక్ట్ అనమాట. నేను ఇంకా ఎక్స్ట్రాగా కర్రీ అవి కూడా అవసరం లేదు నాకు, దాంతోనే తినేస్తాను. ఇంక పిల్లలకైతే రసం ఉన్నాయండి. ఇంకా వాళ్ళకి ఏంటంటే ఎక్స్ట్రాగా ఏదో ఒకటి ఆమ్లెట్ వేయడమో లేదంటే ఏదన్నా అప్పడాలు అలాంటివి వేయించడమో అవి చేసేసి స్కూల్కి అయితే పంపించేస్తాను. పిల్లలైతే కాకరకాయ తినరు, సురేష్ గారు కూడా అస్సలు తినరు అనమాట కాకరకాయ. ఇంకా నాకు ఒకటే పండుగ కూడా అయిపోయాయండి. ఇంకొక టూ డేస్ ఉండు ఉంచుండు ఉంటే నెక్స్ట్ డేకే మోస్ట్లీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేవి. పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట ఇప్పుడు నేను కోసినవన్నీ కూడాను, మరీ లేతగా లేవు, మరీ ముదురుగా లేవు, బాగున్నాయి. ఇలా ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ హైబ్రిడ్ వండి, నాటువి దొరకట్లేదు. వీటిల్లోనే తెల్లగా ఉంటాయి అన్నమాట కొన్ని కాయలు, అవి నాకు చాలా ఇష్టము. ఒకసారి మన సబ్స్క్రైబర్ కూడా నాకు తెచ్చిచ్చారు. ఆ గింజలు కూడా నేను తీసి పెట్టాను, కానీ ఎక్కడ మిస్ అయ్యో తెలియట్లేదు. సో అవి చాలా బాగుంటాయి, అవి కొంచెం రేర్గా దొరుకుతూ ఉంటాయి, చాలా పొడవుగా వస్తాయి అన్నమాట, కొంచెం వైట్గా కనిపిస్తాయి కాయలు అయితే. సో ఇందులో కొంచెం మనం సాల్ట్ వేసాము అంటే కాకరకాయలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఒకవైపు ఈ పని జరుగుతుంది, ఒకవైపు ఎంబ్రాయిడరీ పని జరుగుతుంది, మధ్యలో కస్టమర్స్ కూడా విజిట్ అవుతూ ఉంటారు, కొంతమందికి డెలివరీస్ ఇవ్వాలి, కాల్స్ మాట్లాడాలి. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. అసలు బీభత్సం అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి తల పగిలిపోతుంది, అరే బాబు ఎందుకురా నాకు ఈ లైఫ్ ఇంత స్ట్రెస్ అవసరమా అనిపించేలాగా ఉంటుంది అనమాట. కాకపోతే తప్పదు, కొన్ని కొన్నింటి కోసం కొన్ని కొన్ని మనం చేయాలి అనిపిస్తుందండి.
ఒక్కోసారి
ఇవన్నీ వదిలేసి ఎటైనా పారిపోదాము అని ఇలా అంత పిచ్చి వచ్చేస్తుంది అనమాట, ఇవన్నీ మేనేజ్ చేయలేక. కాకపోతే తప్పదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఏంటంటే అండి, మనము ఏదంటే అలాంటి విషయాల మీద ఫోకస్ చేసేసి మన బ్రెయిన్ ఇది చేసుకొని గొడవలు, సమస్యలు ఇలాంటి వాటి గురించి కంటే మన గురించి, మన సమస్యల గురించి కూడా మనం ఆలోచించుకోలేనంత బిజీగా వర్క్లో మనం ఉండిపోయామనుకోండి, మనకు ఒకే వే ఉంటుంది. ఖాళీగా ఉండి అవి ఇవి ఆలోచించుకొని లేనిపోనివన్నీ తెచ్చిపెట్టుకోవడం కంటే సో మన వర్క్లో మనం ఫుల్ ఫోకస్గా వెళ్ళిపోవడమే బెటర్. నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అలాగే ఉండేదాన్ని, అదే పర్ఫెక్ట్ అండి. మంచి చెడు ఇవన్నీ అసలు ఉండకూడదు. మన ఫోకస్ మన లైఫ్ మీద, మన కెరియర్ మీద, మన ఫ్యామిలీ మీద, మన పిల్లల మీదే ఉండాలి. సో అదొకటి నేను అనుకుంటున్నా. ప్రజెంట్ కొంచెం స్ట్రెస్గా అనిపించినా నన్ను నేను కొంచెం ఒక టైం అనేది సెట్ చేసుకోవాలి. అది నేను చేసే మిస్టేక్ అనేది. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye, take care.